అందరికీ నమస్కారం. Welcome to tech boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ఎప్పుడెప్పుడు ఎదురు చూసిన వికలాంగులు కావచ్చు, వృద్ధులకి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇంతవరకు సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ రాకపోతే తప్పకుండా ఈ వీడియోకి లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఎంతమందికి రాలేదని. ఇక 4000 6000 పెన్షన్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కూడా తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాము. అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించిన పింఛను మనకు ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు సంబంధించి విడుదలైతే అయిపోయినట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సర్కార్ కూడా విధి విధానాలు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఖజానా అయితే నిండుగా ఉన్నట్టు తెలుస్తున్నట్టు సమాచారము. అండ్ ఈసారి మనకు దీపావళి కానుకగా ప్రజలందరికీ సుఖ సంతోషం ఉండాలంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక రాష్ట్ర ప్రజలందరినీ శుభాకాంక్షలు అయితే తెలుపుతున్నారనమాట. అయితే ఇక ఈ 4000 6000 ఈ నెలకు సంబంధించి పింఛను మనకు అక్టోబర్ నెల పింఛను కొత్త పింఛను వస్తుందని అయితే సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ కొత్త పెన్షన్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు, దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కూడా ఈ పెన్షన్ వస్తుందా రాదా అన్న సంబంధించి మీకు ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు వీళ్ళు విడుదల చేస్తారు అండ్ ఇంకొక కొత్త అప్డేట్ అయితే రానుందనమాట. దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే చేస్తాను. వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేయండి, కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ అయితే చేయండి. ఇంకా ఎల్లుండి 11 గంటల లోపు మనకు ఈ సెప్టెంబర్ నెలకు పెంచిన సంబంధించి అన్ని జిల్లాల్లో అందరికీ అప్డేట్ అయితే అయిపోయి బ్యాంకు ఖాతాల్లో కానీ చేతులకు ఇచ్చేవారు కానీ అందరికైతే పూర్తి అయితే అయిపోతుంది అనమాట. సో ఇదనమాట తాజా అప్డేట్. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి బ్రేకింగ్ అప్డేట్ పింఛన్కి సంబంధించి మన ఛానల్లో ఉంటుంది కాబట్టి thanks for watching. జై హింద్.